నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం మానవ జన్మ ఎత్తాము అంటేనే ఈ సృష్టిలో, ఈ విశ్వంలో మనకి గ్రహ సంచారాలు ఉంటాయి. గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి, గ్రహాల యొక్క స్థితిగతులు ఉండాలి, పూర్వపుణ్య ఫలం ఉండాలి. ఈ పూర్వపుణ్య ఫలం ఉంటే దాన్ని బట్టి మనం ఏ రాశిలో జన్మించాము అనేటువంటిది పూర్వపుణ్య ఫలితంగా మనకు అది జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఆ రాశిలో జన్మించినప్పుడు ఆ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆ రాశిలో ఉంటే మనం మంచి మాటకారిగా ఉంటామో, క్రమశిక్షణ కలిగి ఉంటామో, ఎలా ఉంటామో అన్నది ఈ రాశి మూలంగా మనం చెప్పగలుగుతాం. మనం ఏ రాశిలో పుట్టామో ఆ రాశి యొక్క ప్రభావం, ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, ఆ రాశి వాయుతత్వమా, భూతత్వమా, అగ్నితత్వమా, ఇవన్నీ కూడా చెప్పగలుగుతుంది రాశిలో మనం పుట్టినప్పుడు. ఆ రాశికి రాశ్యాధిపతి ఎవరు, ఆ రాశ్యాధిపతి ఉండడం వల్ల ఏం జరుగుతుంది వాళ్ళకి, ఇంకా మిగతావన్నీ కూడా మనం ఎలా చెప్పుకున్నా కూడా జన్మజాతకంలో ఉండేటువంటి వివిధ గ్రహాల వల్ల వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు, అంటే ఆ రాశుల యొక్క మిగతా గ్రహాల యొక్క దృష్టులు, యుతి, వీటన్నిటువంటి వల్ల కొంత ఫలితం ఉన్నప్పటికీ మేజర్గా మనం ఏ రాశిలా పుట్టాము అన్న దాన్ని బట్టి రాశి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ రాశి Kumbha rasi అయితే మీ లక్షణాలు ఎలా ఉంటాయి, మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది, మీ యొక్క ఒక స్థితిగతులు ఎలా ఉంటాయి అని తెలియజేసేటువంటిదే ఈ వీడియో. Kumbha rasi అనగానే ఇది సహజంగా మనకు సహజ చక్రం ఏదైతే ఉందో దాంట్లో 11వ రాశి Kumbha rasi. Kumbha rasi కి రాశ్యాధిపతి ఎవరు అంటే శని. Kumbha rasi అనగానే ఆ చిహ్నం మనకు ఎట్లా కనపడుతుంది అంటే ఒక మానవుడు ఒక కుండను తీసుకుని నీళ్ళని ధారగా పోస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక సహజంగా ఇది వాయుతత్వానికి చెందినటువంటి రాశి. అలాగే ఇది స్థిర రాశి అని చెప్పచ్చు. మరి ఈ రాశిలో ఈ రాశి వాళ్ళు కనుక మనం అయితే, ఈ రాశిలో పుట్టినటువంటి వారం అయితే ఎలా ఉంటుంది అంటే, ముఖ్యంగా చూడగానే చాలా అందంగా, మనం చూడగానే ఒకరి యొక్క ఆకర్షణకు గురి అయ్యే విధంగా అన్నమాట. ఎంత బాగున్నాడు, ఎంత బాగుంది అనే విధంగా మనకి రూపురేఖలు అయితే ఉంటాయి. అంతేకాదు, చూడగానే మనం ఆకర్షించడం ఒకటే కాదు, ఒక మంచి గుణం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఎలాంటిదంటే దయాగుణం కంటే కూడా సహాయం చేసే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే, ఇంకా కొన్నిసార్లు వాళ్ళ గురించి చెప్పాలి అంటే తన పని ఏదైనా ఉంటే ఆపుకొని ఇతరులకు అవసరమైతే ఆ పనిని ఇతరుల కోసం చేసి పెట్టగలిగేటువంటి చక్కటి హృదయం కలిగినటువంటి వారు Kumbha rasi వారు. ఇక మరి ఇంత చక్కటి హృదయం ఉన్నటువంటి వీరికి కోపం ఉంటుందా ఉండదా అంటే, ఎప్పుడూ అందరికీ ప్రేమను పంచేటువంటి వీళ్ళు ఆ ప్రేమను కొన్నిసార్లు ఆశిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా తిరిగి అంతటి ప్రేమను చూపెట్టినప్పుడు కొంత కోపం అనేటువంటిది మాత్రం కనిపిస్తూ ఉంటుంది Kumbha rasi వారికి. ఇక వీరి యొక్క మనస్తత్వాన్ని మనం బాగా పరిశీలించితే ఎవరికైనా సరే ఎంత కష్టమైనా సరే వాళ్ళకి ఇచ్చిన మాట కోసం సహాయం చేయాలి అనేటువంటి భావన కలిగినటువంటి వారుగానే Kumbha rasi వారు ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఎంతటి కష్టమైనా అంటే స్వయం కృషి, ఎందుకంటే ఇక్కడ రాస్యాధిపతి శని కనుక స్వయం కృషితో నేను ఏదైనా చేయాలి అంటే ఏదైనా పని కష్టపడి చేయాలి అని అనుకునేటువంటి విధంగా ఉంటారు. ఇంకా ఒకటి ఇందులో ఉన్నటువంటి వాళ్ళు వృత్తిని కనుక ఎంచుకున్నట్టయితే చాలా వరకు ఈ డాక్టర్స్ వృత్తిలో చాలామంది బాగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వారుగా ఉంటారు. అయితే ఏది వాళ్ళు ఏం చెయ్యాలనుకుంటారో అంటే మనకు మనసులో ఎవరో ఏదో చెప్తారు, అలా కాకుండా స్వయం కృషితో తాను ఏది చెయ్యాలనుకున్నారో అది మాత్రమే చేస్తే తప్ప తృప్తి ఉండదు. ఇక తృప్తి అంటే గుర్తొచ్చింది. తృప్తి అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే జీవితంలో ఒక రకంగా ఏది కావాలంటే అలా పైకి వెళ్ళడం అన్నీ బాగుంటాయి, ఉద్యోగం కానీ వాళ్ళు చేసేటువంటి వృత్తి వ్యాపారాలు కానీ అన్నీ బాగుంటాయి. అయినా కూడా ఇంకా ఏదో అసంతృప్తి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఆ అసంతృప్తి ఎట్లా అంటే ఇంకేదో రాలేదు, ఇంకేదో లేదు. అలాగే కొన్నిసార్లు తన యొక్క అంటే ఎవరికైతే తను స్నేహాన్ని పంచాడో, ఎవరికైతే ప్రేమను పంచారో వాళ్ళతో ఇంకా అంతకు మించి రాలేదు అనేటువంటి భావన అయితే ఉంటుంది. ఎంతసేపు ఇంకా ఎవరికైనా సరే సహాయం చేయడం అనేటువంటిది ఏదైనా సరే వాళ్ళ ఆస్తిపాస్తుల గురించి కనుక ఆలోచించినట్టయితే అన్నీ కూడా స్వయంగా వారు సంపాదించుకున్నటువంటివే ఎక్కువగా ఉంటాయి. అంటే తల్లిదండ్రుల నుండి వచ్చినటువంటివి కంటే కూడా వారు ఎక్కువగా తమ యొక్క ఆస్తిపాస్తుల్ని వారు అంటే వారి యొక్క స్వయం కృషితో సంపాదించుకున్నటువంటివే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ Kumbha rasi వారు మామూలుగా అంటే ఏ పని చేస్తున్నా ఏది చేస్తున్నా కొన్నిసార్లు ఏమవుతుందంటే తన పని అనేసరికి కాస్త బద్ధకాన్ని వాటిని పెట్టుకోవడం అనేటువంటిది కూడా ఉంటుంది. దీనివల్ల అనుకున్నటువంటి స్థితిలోకి ఎదగకపోవడం అనేటువంటిది కొన్నిసార్లు కనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా సరే ఒక 20-25 సంవత్సరాలు దాటిన తర్వాత స్థిరత్వం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇది ముఖ్యంగా స్థిర రాశి. అట్లాగే వ్యాపకము అంటే వాయుతత్వ రాశి కాబట్టి వ్యాపకము వ్యాపించేటువంటి తత్వం చాలా ఎక్కువ. అంటే అందరి మనసుల్లో చొరగొన్నాడు అంటారు కదా, అందరితో మాట్లాడడం, అందరితో ఉండడం, అందరి దగ్గరికి వెళ్ళడం, అందరిలో అంటే తలలో నాలుకలాగా ఉన్నాడు అంటారు కదా, ఒకరిని నొప్పించకుండా మెప్పించే విధంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే Kumbha rasi వాళ్ళు ఉంటారు.
ఇంకా వీళ్ళు ఏ వృత్తిలో అయినా సరే వాళ్ళు అనుకున్నటువంటిది అంటే 10 మందితో వాళ్ళు మెప్పు పొందేలాగా ఉంటారు. అయితే ఏది ఏమన్నా సరే రాశితత్వం ఇది ఉంటుంది. ఇక జన్మజాతకరీత్యా వాళ్ళకు ఉన్నటువంటి మిగతా గ్రహాలు, అనుకూల గ్రహాలు, యోగించే గ్రహాలు, యోగించినటువంటి గ్రహాలు, రాశి యొక్క ఉచ్చ నీచ స్థితులను బట్టి మిగతా ఫలితాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా తమ జీవిత భాగస్వామి విషయంలో కనుక చూసినట్టయితే జీవిత భాగస్వామిని అత్యధికంగా ప్రేమించగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే Kumbha rasi వాళ్ళే. అంటే కొన్నిసార్లు అనుకుంటారు అంతే ప్రేమను మేము పొందాలనుకుంటారు, కానీ నిజానికి అంతటి ప్రేమను పొందడము అన్నటువంటిది మాత్రం సాధ్యం కాదు. వీరు ఏది చెయ్యాలన్నా కూడా ఏకదీక్షతో తప్పకుండా మేము ఇది చెయ్యాలి, ఇది నేనే చేసుకోవాలి, నేనే చేసుకుంటాను అనేటువంటి, అంటే తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండకుండా తమకు తాముగా అనుకున్నటువంటి స్థితికి ఎదిగేటువంటి స్థితి ఈ Kumbha rasi వారికి ఉంటుంది. ఏదైనా సరే ఎవరికైనా సరే ఒక సహాయం అవసరమైంది, ఒక సైనికుడిలాగా ముందుండి వాళ్ళకి సహాయం చేయగలిగేటువంటి ఒక ఉదాత్తమైనటువంటి భావం కలిగినటువంటి వారు ఈ Kumbha rasi వారు అని చెప్పొచ్చు. కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే కోపం చాలా వస్తుంది, కాకపోతే ఆ కోపం మరుక్షణంలో తగ్గిపోయే విధంగా ఉండేటువంటి స్థితి అయితే Kumbha rasi వారికి ఉంటుంది. మనం ఈ రకంగా ఆలోచించినట్టయితే Kumbha rasi అనేటువంటి రాశిలో జన్మించినటువంటి వారికి చక్కగా స్నేహం, ప్రేమ, అభిమానం వీటన్నింటినీ 10 మందికి పంచడమే కాకుండా ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేయడం, తానున్నటువంటి ఉద్యోగ వ్యాపారాదుల్లో చాలా కష్టపడి పనిచేసేటువంటి తత్వం, అలాగే ప్రతిదీ కూడా స్వయం కృషి వల్ల పొందాలి అనేటువంటి భావన, మంచి రూపంతో అందరినీ పలకరించేటువంటి హృదయంతో ఉండేటువంటి వారు Kumbha rasi వారు. ఇక మిగతా అంటే మేము Kumbha rasi లోనే ఉన్నాము, మాకు అంటే మీరు చెప్పినటువంటి లక్షణాలతో పాటు ఎన్నో కష్టాలు ఉన్నాయి. అవి అంటే మన జన్మజాతకంలో ఉన్నటువంటి మిగతా యొక్క గ్రహాల యొక్క యుతులు కానీ, దృష్టులు కానీ, వీటి యొక్క మిగతా దశ, అంతర్దశ ఇవి ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి మిగతా స్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ రాశి యొక్క లక్షణాలు అనగానే అన్ని సద్గుణాలతో కూడి ఉండి అందరికీ సహాయం చేయాలనేటువంటి భావనతో ఉన్నటువంటి వారు Kumbha rasi వారు. మీ రాశి Kumbha rasi అయినట్లయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి గుణగణాలు ఎంతవరకు కలుస్తున్నాయి, ఏవి కలవలేదు, కలిసినటువంటి గుణాలు ఉన్నట్టయితే చిన్నగా ఒక కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఇది నిజమా కాదా అన్నది మీకు నాకు తెలుస్తుంది. నమస్తే. Kumbha rasi వారికి ముఖ్యంగా మనం ఏదైనా పని చేసేటప్పుడైనా ఏదైనా సరే చూసేటప్పుడు కొన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం, నేను వీళ్ళకి పని చేశాను కదా నాకేం ప్రతిఫలం అని. కానీ అలాంటి ప్రతిఫలాన్ని ఆశించినటువంటి రాశి Kumbha rasi అని చెప్తున్నాం. మరి వీరికి ముఖ్యంగా శని, Kumbha rasi అంటేనే శని యొక్క కదా, అంటే వీళ్ళకేంటి సేవాభావం ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది. అయితే ఈ శని యొక్క తత్వంలో, శని యొక్క లక్షణాల్లో ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే బద్ధకం కూడా వస్తుంది. ఈ బద్ధకాన్ని వీడితే ప్రగతిలో, ఉన్నత పదవిలో, ఉన్నత స్థితిలోకి వెళ్ళడానికి చక్కటి చాకచక్యాన్ని చూపగలుగుతాం. ఎప్పుడైతే మనం బద్ధకిస్తామో ఇవి ఏవైతే ముందుకు వెళ్ళవలసినటువంటివి ఉన్నాయో వాటిలలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మనకు కనిపించదు. కాబట్టి శని అనేటువంటిదే మనకు ఎప్పుడైనా మన రాశ్యాధిపతి అయ్యాడు అంటేనే దాని అర్థం ఏంటి అంటే మన యొక్క పూర్వజన్మ యొక్క ఫలాలను ఆశించి అలా ఉంటుంది. కాబట్టి క్రమశిక్షణతో సమయపాలన చేసుకుంటూ ఎప్పటికప్పుడు కూడా మనం బద్ధకాన్ని వీడినట్టయితే చక్కటి సద్గుణాలతో ముందుకు వెళ్ళగలుగుతాం.